నమస్తే అండి, welcome to Myra's world. ఈరోజు వీడియోలో సంవత్సరం పైబడిన పిల్లల కోసం ఒక మంచి recipe చూపించబోతున్నాను. ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ ఇంకా ఐరన్ ఈ పోషకాలన్నీ మీ బేబీకి ఒకే మీల్లో అందాలి అంటే ఈ recipe ని ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులో మూడు టీ స్పూన్ల బియ్యాన్ని అలాగే ఒక టీ స్పూన్ పెసరపప్పుని వేసుకొని రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను వేయించిన పెసరపప్పును తీసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, పచ్చి పెసరపప్పునైనా వాడుకోవచ్చు. దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి వేగనివ్వాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే ఒక వెల్లుల్లిపాయ రెబ్బను పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న కప్పు నిండా శుభ్రంగా కడిగి తరిగిన పాలకూరను వేసుకోవాలి. ఈ పాలకూర వేసిన తర్వాత ఇది కొంచెం మగ్గాక ఇందులో కొంచెం పసుపుని వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పును ఇందులో వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ recipe ని వన్ ఇయర్ లోపు పిల్లలకు కూడా పెట్టవచ్చండి. అయితే నూనెకి బదులుగా నెయ్యిని వాడుకోవాలి. అలాగే ఉప్పుని అవాయిడ్ చేసి పిల్లలకు పెట్టడం మంచిది. తర్వాత ఇందులో ఒకటిన్నర గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టేసి లాస్ట్ వరకు కూడా మంటను సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ recipe ని మీరు ఒకవేళ కుక్కర్లో ఉడికించుకోవాలి అంటే మరొక అరగంట పాటు బియ్యాన్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మ్యాషర్తో మెత్తగా మెదుపుకోవాలి. అంతే అండి, ఈ recipe రెడీ అయినట్లే. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ recipe మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.